దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అపోస్తులైనటువంటి పౌలు భక్తుడు హెబ్రీ సంఘ బిడ్డతో మాట్లాడుతూ ఒక సత్యాన్ని వెల్లడి చేస్తున్నాడు. ఈ రాత్రి కుటుంబాన్ని చెప్తున్నాడు, వెధవరాల పక్షాన్ని నేను వ్యాజ్యమాడతాను. చెప్పగొట్టండి.
Amen. Hallelujah. Praise God.
వెధవరాల పక్షాన్ని నేను వ్యాజ్యమాడతాను.
ఆమేన్.
ఈ రాత్రి ఈ వాగ్దానాన్ని కుటుంబానికి వెల్లడి చేస్తున్నాడు. సారెపతు పట్టణంలో వెధవరాలను పోషించిన దేవుడను నీ కుటుంబాన్ని నేను పోషిస్తాను. నువ్వు స్తుతిస్తే చాలు, నువ్వు ప్రార్థిస్తే చాలు, నువ్వు ఆరాధిస్తే చాలు, ఆ కుటుంబానికి ఇచ్చిన సమృద్ధి నీకు ఇస్తానంటున్నాడు.
ఆమేన్.
దిగులు పడకొద్దు, దిగులు పడొద్దు, చింతపడొద్దు, వేదన పడొద్దు. ఏ విషయంలో కూడా రాజీ పడకుండా దేవుని వైపు చూసి నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు జీవం కలిగిన దేవుడు మన ప్రార్థనలు ఆలకించి సారెపతు పట్టణం వెధవరాల కుటుంబంలో కార్యం చేసినట్టుగా ఈ కుటుంబంలో ఆయన కార్యం చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఒక మాట చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయం ఏడవ వచనం చదువుదాం. అపోస్తులైన పౌలు భక్తుడు హెబ్రీ సంఘ బిడ్డలకు ఈ విషయాలు తెలియజేస్తున్నాడు.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి, ఇప్పుడు హెచ్చరిక చేయబడింది అదే, దేవుని చేత హెచ్చరింపబడి
నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై
భయభక్తులు గలవాడై,
తన ఇంటి వారి రక్షణ కొరకు,
చూడండి, తన ఇంటి వారి రక్షణ కొరకు
ఒక ఓడను సిద్ధం చేసెను.
ఒక వాడను సిద్ధము చేసి, ఇక్కడ ఆగుదాం. ఒక వాడను సిద్ధము చేసి, ప్రార్థనా పరులు వస్తారని, ఆత్మీయులు వస్తారని, ఏమంటే దేవుని భయభక్తులు కలిగిన వారు వస్తారని మీ అందరికీ బూందీ సిద్ధపరిచింది. సెంటర్కి వెళ్తే ఆ లడ్డులోడు దొరకలా, ఆ బూందీ వాడు దొరకలా, కొట్టుగాడు దొరికింది. ఏమండి, విశ్వాసులు చెప్పిందామే చక్కగా పులిహోర సిద్ధపరుద్దామంటే ఊ అన్నారు ఇద్దరు తోడుకోడలాగా, అత్త అక్క చెల్లెలాగా. వీళ్ళు ఏమైపోయారో లేదు. ఏమండి, తేలికైన పనులు చూసుకుంటున్నారు. ఇప్పుడు నోవాహు తన కుటుంబ రక్షణ కోసం ఒక వాడను సిద్ధపరిచెను. ప్రార్థనా పరుల కోసం చక్కగా పులిహోర సిద్ధపరిచి పెట్టాలనుకుంది. ప్రార్థనా పరుల కోసం చక్కగా లడ్డూలు గాని బూందీ గాని పెట్టాలనుకుంది. ఇప్పుడు ప్రార్థన యాత్ర బాగా ఆరాధన చేస్తున్నారు, మీకు పాలు సిద్ధపరుస్తున్నారు, మా ఆరాధన మానేసి.
ఆ పాలు సిద్ధపరచడం మంచిదే, కానీ ఎప్పుడు పాలు సిద్ధపరచాలో, ఎప్పుడు నీళ్లు సిద్ధపరచాలో, ఎప్పుడు మాకు ఆహారం సిద్ధపరచాలో అవన్నీ క్రమ ప్రకారము క్రమ ప్రకారము చెయ్యాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
క్రమము లేని భక్తిని దేవుడు అంగీకరించాడు. నా బాధ అదే, ప్రతిదీ కూడా మనం క్రమంతో చేయాలి. అది అన్నాడు, విశ్వాసమును బట్టి చదవమా, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత ఆ ఈ రాత్రి మీరందరూ కూడా దేవుని చేత హెచ్చరింపబడుతున్నారు.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి
క్రమము లేని భక్తి దేవుడు అంగీకరించడని హెచ్చరిక చేస్తున్నాడు. నోవాహు దేవుని చేత హెచ్చరింపబడ్డాడు. మనము గారు మొహం విడిదిప్పు విడిదిప్పు. ఎన్నిసార్లు చెప్పి నీకు అర్థం, ఇంకా బైబిలే చదువుకుంటుంది, మేమేం బైబిల్ పక్కన పెట్టాం. తలకాయ పైకెత్తా, ఇటు తిరుగు, అటు తిరిగామంటి అంటే మా పాస్టర్ గారు లేడుగా, ఇటున్నాడు పాస్టర్ గారు. రెట్టమతం ఎన్ని సంవత్సరాలు చూసినా రెట్టమతమే. అటు తిప్పింది మొఖం. పాస్టర్ గారు ఇటున్నాడు, పాస్టర్ గారి వైపు నీ మొఖం ఉండాలా, పాస్టర్ గారి నోటి నుండి వచ్చుతున్న మాట వినాలి. నాకేం పట్టింది నేను బైబిల్ చదువుకుంటా అనుకుంటే అది దేవునికి ఇష్టం కాదు. వాక్యం చదివేటప్పుడు బైబిల్ తీసి చదవాలి. వాక్యం చదవడం అయిపోయిన తర్వాత బైబిల్ అలా పక్కన పెట్టి దైవజనుడు ముఖ కాంతి నుంచి ఏ మాట వస్తాదా వినాలి, వినాలి,
ఆమేన్. స్తోత్రం. Praise the Lord.
వినుటకు వేదన పడాలి. టీవీలో వచ్చే వార్తలు మాత్రం ఎంత ఆసక్తితో వింటామో ఆ చెడిపోయిన వార్తలు. కానీ పవిత్రమైన మాటలు, నీ జీవితాన్ని మార్చే మాటలు, నీ బ్రతుకును మార్చే మాటలు, నీకు నెమ్మదిచ్చే మాటలు వినటానికి అటు మొహం పెడతా, ఇటు మొహం పెడతా. అందుకంటున్నాడు దేవుని చేత హెచ్చరింపబడ్డాడు.
హెచ్చరింపబడి
ఎవరు? నోవాహు. నోవా అనే పేరుకు అర్థము నెమ్మది, నెమ్మది, నెమ్మది. నోవాహు తన కుటుంబ రక్షణ కోసం ఒక వాడను సిద్ధం చేసుకున్నాడు.
సిద్ధపరచుకున్నాను.
మరి మనం ఏం సిద్ధం చేసుకుంటున్నాం? మనం ఏం సిద్ధం చేసుకుంటున్నాం? నోవాహు తన కుటుంబ రక్షణ కోసం వాడను సిద్ధపరిచాడు. అదే ఆత్మ సంబంధమైన వాడ, అదే ప్రార్థనా సన్నిధి, అదే దైవికమైనటువంటి సత్యవాక్యపు వాడ. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. చాలా సంఘాలు ఉంటాయి, చాలా మందిరాలు ఉంటాయి, చాలా మంది సేవకులు ఉంటారు. కానీ నోవాహు మాత్రం తన కుటుంబ రక్షణ కోసం, ఆశీర్వాదాల కోసం కాదు, దీవెనల కోసం కాదు, మేలుల కోసం కాదు, కుటుంబ రక్షణ కోసం, కుటుంబానికి రక్షణ కలగటానికి, కుటుంబానికి దీవెన కలగటానికి, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ కోటి రూపాయలు ఉంటే నీ ఆత్మ నిత్య జీవానికి వెళ్తుందా?